కాంగ్రెస్ నాయకులు ప్రజల్లో విశ్వాసం కోల్పోతామనే భయంతో రైతులు నిర్వహించిన ధర్నాని రాజకీయ ధర్నాగా చెప్పడం సిగ్గుచేటు. మేము ఒకటే చెప్తున్నాం, గత మూడు నెలల నుంచి రాయపర్తి మండలంలో ఉన్న నలభై గ్రామాలలో అనేక మంది రైతులు ఉదయం ఏడు ఎనిమిది గంటలకే పొద్దుగాలనే వచ్చి లైన్లో నిలబడి అరిగోస పడుతుంటే ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు కానీ, దా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు కానీ అక్కడికి వెళ్ళి రైతుల సమస్యలను విన్న దాఖలు లేవు. ఈరోజు రైతులతో పాటు ధర్నా చేస్తున్న దయాకర్ రావు గారు ధర్నా చేయగానే ఏదో రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసమని, ఏదో విశ్వాసం కోసమే మాట్లాడడం జరుగుతుంది. అసలు నిన్న మాట్లాడిన ఒక నాయకుడు మాట్లాడుతాండ్రు, ర్యాలీలో జరిగిన ధర్నాలో రైతులే లేరని అంటాండ్రు. రైతులు ఉన్నట్టుగా మేము వంద మంది పే పేర్లతో విత్ పేర్లతోని చూపే ఇస్తున్నాం. మీరు కావాలంటే ఎంఆర్ఓ ఆఫీస్లో రికార్డులో చెక్ చేసుకోండి. అంతేకాదు, ఈ వందే కాదు, మీరు ఇంకా అడిగితే ఇంకా వంద మందికైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు చేతనైతే రండి, మీరు చెప్తారా ప్లీజ్ ఏడికి రమ్మన్నా మేము ఈ లిస్ట్ పట్టుకొని వస్తాం. మేము అందరం కలిసి విత్ పట్టా పాస్బుక్ పట్టుకొని రావడం జరుగుతుంది. కొందరు నాయకులు మాట్లాడుతారు, మీ స్థాయి ఫస్ట్ గుర్తు పెట్టుకోండి, మీ స్థాయి దయాన్నను విమర్శించే స్థాయి కాదు. మొన్నటిదాకా దయాన్నతోనే తిరిగారు, దయాన్న కనుసన్నలోనే తిరుగుకుంటూ ఝాన్సీ రెడ్డికి పౌరసత్వం లేదు, ఝాన్సీ రెడ్డిని ఇక్కడ అడుగు పెట్టనియొద్దు, అమెరికాలో పైసలు సంపాదించిందని చెప్పిన మీరే ఈ రోజు పైసల కమ్ముడు పోయి వేరే పార్టీలోకి వెళ్ళి మళ్ళీ దయాన్నను విమర్శించడం జరుగుతుంది. ఇట్లా పూటకు పార్టీ మార్చుకుంటూ ఏ పార్టీలో ఉంటే వచ్చిన కన్న తల్లి అంటే ఆ పార్టీని విమర్శించడం ఇక అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. దయచేసి ఇకనైనా ప్రజానాయకుడు దయాన్నని విమర్శిస్తే ప్రజలు మిమ్మల్ని రాబోయే ఎలక్షన్లో తగిన బుద్ధి చెప్తారని కోరుకుంటూ.
కాడ రైతులు లేరన్నారు. ఒక్కొక్కటి వీడియోలో తీసుకొచ్చి ప్రతి మనిషికి పాస్బుక్ ఉన్నది. ఆ పాస్బుక్ చూపెడితే వాళ్ళు ముక్కు నాలుగు రాకుతారా, మేము రాకాల ముక్కు నాలుగు రాకుతా ఉన్నారు కదా. మళ్ళీ ఇంకోటి ఏమన్నారు ఇకనా, స్థానిక సంస్థలు మీ సంగతి చూస్తామన్నారు. చూడండి బ్రహ్మాండంగా ఉన్నది. యూరియా బత్తాలు ఏరి స్థానిక సంస్థల్లో మీకు ఓట్లు వేస్తారు. యూరియా ఇవ్వకపోతే ఇంటికి కూడా ఓటు అడిగితే ఏం తీసుకు ఏం తీస్తారో ఇంటికి వెళ్ళి మాకు తెలియదు, అది మీకు తెలుస్తుంది. దయాకర్రావును మేము పిలుచుకొని దయాకర్రావు బతిరాడిండట అని ఒక ప్రచారం చేస్తారు. దయాకర్రావును మేము పిలుచుకున్నాం, రైతులను పిలుచుకున్నాం, రమ్మని పిలుచుకున్నాం, బరాబర్ పిలుచుకుంటాం. మళ్ళా సోయి చేస్తాం. రేపు యూరియా బత్తా రాకపోతే ఎల్లుండి ప్రతి ఊళ్ళకి వెళ్ళి వెయ్యి మంది తీసుకొచ్చి ముట్టడిస్తాం, రైతు వేదికను ముట్టడిస్తాం. ఏం తమాషా చేస్తారా? ఏమనుకుంటారు దయాకర్రావు అంటే? దయాకర్రావు ఉందంటూ మరి దయాకర్రావు విమర్శించారు పక్కకు ఉండి అప్పుడు అప్పుడు విమర్శించారు కదా. ఐదు సంవత్సరాలు వెంబడి ఉండి అప్పుడు అప్పుడు అయిపోయింది. పాలు అప్పుడు పాలిస్తలేదు, ఇప్పుడు తరిబర్రి అయింది. మళ్ళీ పాలిస్తే కట్టి మళ్ళీ పోయినాం. మళ్ళీ మళ్ళీ అది తరిబర్రి కాగానే ఇంకో దగ్గర మళ్ళీ అసలు బర్రె దగ్గరకు వస్తావు. మన ఇదేంది ఈ బతుకులు? ఎందుకు బతకాలి? సత్యంగా ఉన్నకాడి తినాలి, ఉన్నకాడి కావాలా పోయి. ఎందుకు అడ్డగొరకు వచ్చిన సొమ్ము అది ఉండదు, పాపం తాకుతుంది, సర్వనాశనం అవుతాం. రైతుల రైతుల కోసం తగులుతుంది. ఒక్కొక్క ఒక్కొక్క తల్లిని ఎట్లా మాట్లాడింది ఆ వీడియోలు చూడు ఒకసారి, సిగ్గు అనిపిస్తలేదు మీకు? ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది? అనిపిస్తుంది రైతు రోడ్డు రైతు కాదంటారా? మేము అడ్డ మీద కూలీలవా? రైతులు అడ్డ మీద కూలీలా ఏమనుకుంటారు? బిడ్డ తోలు తీస్తాం రా, మళ్ళీ రా, ఎల్లుండి పెడతాం. తమాషాలు చేస్తే మాత్రం ఉరుకుతారు. మళ్ళీ రోడ్స్ ఎక్కారు, ఇప్పుడు రోడ్ ఎక్కుతారు. అది ఏదో ఒక్కొక్క పత్తి ఇస్తారు, ఎవరికో అది ఇచ్చిన మీ కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చుకుంటారు. మాకైతే నేను పదిహేను ఎకరాలు పెంచినాడు, ఒక్క పత్తి ఇచ్చినాడు. నీ దాఖలాలు చూసుకో. ఎందుకంటే నువ్వు సొసైటీ చైర్మన్ చేసినావు, నీ భర్తల దగ్గరకు వస్తే దెంగే అన్నావు, నాకు ఓటు లేదన్నావు. నేను ఓటు ఓట్లు వేసిన వాళ్ళకి ఇస్తావా? యాదికి లేదా? నువ్వు చేసిన బాగోతావు. ఓ ఆయన విమర్శిస్తాడు, వాడు వాడు అంటాడు, వీడు వీడు అంటాడు. ఎవడు పైసలు ఇస్తే వాడు మంచోడా? ఇస్తావురా, మళ్ళీ ఇస్తావురా, మంచి దయాకరం మంచోడు అవుతాడు. నువ్వు రా, నీ సాధన అయితే రా, నువ్వు రా, రోడ్డు దగ్గర మళ్ళీ ఎల్లుండి ధర్నా చేస్తావు. మీరు అందరు రారి మాట్లాడారు, ఎవరు ఎవరు వస్తారు రారి. పాస్బుక్లతో పట్టుకొని వస్తావు, రోగాలు బండ్ల కారం ముద్దలు పట్టుకొని వస్తావు, యూరియా బస్తాలు ఇవ్వకపోతే చూసుకో. ఈ పని అవుతుందా కాదా చూడు. నేపాల్ ఏం జరిగింది, ఎక్కడ పోయిన వాడు, ఇక్కడ వస్తే అదే అవుతుంది.
రైతులకు సకాలంలో యూరియా అందించి అందరికీ సహకరించాలని కార్యకర్తలకు మరొకసారి చెప్తున్నా. ఇసుంటి చేసుడు అసభ్య ప్రచారాలు చేసుడు సరికాదని మరొకసారి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.
ఉన్న కొంతమంది నాయకులు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం, వాళ్ళ స్వలాభం కోసం మేము పెట్టిన మీటింగ్లను రైతులకు భరోసాగా, రైతులకు సపోర్ట్గా నిలిచిన దయాకర్ రావుని బదనాం చేయడం కోసమే వాళ్ళు ఈ మీటింగ్ పెట్టి నిన్న పెట్టిన మీటింగు నిదర్శనం. దానికి ఎందుకు అంటున్నామంటే మేము ఏదైతే రైతుల కోసం చేసిన యూరియా యూరియా కోసం ఇక్కడొక్కడ కాదు, ఇక్కడ ఒక్క దగ్గర కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రతి సెంటర్లో, ప్రతి పిఎస్సిహెచ్ సెంటర్లో, తర్వాత రైతు వేదికలలో చెప్పులు పెట్టి ఇక్కడ నుంచి బార్లు తీసి కిలోమీటర్ల కొద్ది రైతులు, కిలోమీటర్ల కొద్ది పాస్బుక్లు, కిలోమీటర్ల కొద్ది చెప్పులు లాస్ట్ ఎప్పుడు ఎప్పుడు వెనకట కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న రోజులన్నీ తీసుకొచ్చి ముందు పెట్టింది ఈ ప్రభుత్వం. ఇప్పుడున్న ఎమ్మెల్యేలు, ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు, ఇప్పుడున్న ప్రతి ఒక్క దాని ప్రతి ఒక్క లీడర్షిప్లో ఉన్న ప్రతి ఒక్కరు ఇప్పుడు మాట్లాడే లీడర్లు ఎవరు ఉన్నారో వాళ్ళ వల్ల ఈ రోజులు వచ్చినాయి. ఈ రోజులు కనుమరుగు కావాలి అంటే మళ్ళీ ఈ ప్రభుత్వం దిగిపోవాలి. అట్లాంటి రోజులు రావాలంటే ఎవరు ఎక్కడ రైతులు బుద్ధి చెప్తారా, లేకపోతే ప్రజాప్రతినిధులకు ఎప్పుడు ఏ సందర్భంలో బుద్ధి చెప్తారో ఆ రోజులు తప్పకుండా వస్తాయి, తప్పకుండా వస్తాయని మేము ఆశిస్తున్నాం. ఖచ్చితంగా రైతులే తీసుకొస్తారు. రైతుల దగ్గర ఇప్పుడు అంటే రోడ్లు ఎక్కిన వాళ్ళందరూ రైతులు కాదంటారా మీరు? లేదు అంటే దానికి తగ్గట్టు ఎవిడెన్స్ మేము ఇస్తాం, లేదా మీరైనా తీసుకురండి. మీరు తీసుకొచ్చి ముందు పెట్టినా ఓకే, మమ్మల్ని పెట్టకుండా మేము పెడతాం. దానికోసం మీరు దేనికైతే సిద్ధంగా ఉంటారో మీరు రాస్తాంటే ముక్కును ఎలా రాయించండి, లేకపోతే మేమన్నా రాస్తాం. దానికి మేము సిద్ధంగా ఉన్నాం.